నమస్తే అండి, నేను Rajak. మోహన్ బాబు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సెన్సేషన్. అసలు ఏం జరిగింది, ఎందుకు మోహన్ బాబు ఎంత హైలైట్ అయినాడు? ముఖ్యంగా మోహన్ బాబు యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీ కథ ఏంటి, ఏం జరుగుతుంది అసలు ఆంధ్ర రాష్ట్రంలో, వీళ్ళకు ఉన్నటువంటి ఆ యూనివర్సిటీలో జరిగినటువంటి తంతేంటి, 26 కోట్లు ఏంటి, 15 లక్షలేంటి, చివరాఖరికి యూనివర్సిటీ అనుమతుల్నే, ఇది ఒక ఇండివిజువల్ యూనివర్సిటీగా మారిందనమాట, అటానమస్ బాడీగా, దీన్ని కంప్లీట్ గా తీసేయండి అని చెప్పేసి ఏకంగా ఒక అధికారులు వచ్చేసి ఇచ్చారంటేనే అర్థం చేసుకోవచ్చు దీనికి సంబంధించినటువంటి తంతు ఏంటనేది. ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అనుమతులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది ఉన్నత విద్యా కమిషన్. అసలు ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. విషయం ఏంటంటే, మోహన్ బాబు గారికి సంబంధించినటువంటి యూనివర్సిటీ ఇంతకు ముందు మేబీ అది జేఎన్టీయూకే కింద ఉందనుకుంటా. ఆ టైంలో లెక్కలు అన్నీ కూడా ఫీజులు ఏమైనా చెల్లించాలనుకుంటే కనుక వాళ్ళకి వెళ్ళేది. ఇప్పుడు ఏంటంటే ఇది సపరేట్ యూనివర్సిటీ అయితే అయిందమ్మా, మోహన్ బాబు యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి సంబంధించి గత కొంతకాలంగా అన్నదమ్ముల మధ్య వివాదాలు అయితే వచ్చినాయి. మరి ముఖ్యంగా మంచు మనోజ్ అయితే దీనికి సంబంధించి బయటకు రావడం అయితే జరిగింది ఒక టైంలో. అసలు వీళ్ళ ఫ్యామిలీ గొడవే అక్కడ స్టార్ట్ అయింది అనమాట. ఆ తంతు పెరిగి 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 ఒక ఫ్యామిలీ వివాదంగా మారి చివరాఖరికి బౌన్సర్లు పెట్టుకుని అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటుపై యుద్ధం చేసుకునేటటువంటి ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయింది. ఇప్పుడు ఏంటంటే గత 3 సంవత్సరాల్లో 26 కోట్లంట అదనంగా దోచేశారంట. ఎవరి దగ్గర నుంచి దోచుకున్నారు? ఎవరైతే ఈ కాలేజీలో చదివేటటువంటి స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళు అక్కడ ఫుడ్ తినకపోయినా ఫుడ్ ఛార్జెస్ అని, ప్రతి ఒక్కరూ కూడా ఇదే యూనివర్సిటీలో వాళ్ళ యొక్క యూనిఫామ్లు కొనాలని, ఇంకా రకరకాల ఫీజుల రూపేణా 26 కోట్ల రూపాయలని అదనంగా వసూలు చేశారని చెప్పేసి వీళ్ళ మీద ఆరోపణలు రావడం అయితే జరిగింది. 26 కోట్ల రూపాయల అక్షరాలు అంటే ఒక్కొక్క స్టూడెంట్కి 100 లక్ష రూపాయలు వేసుకున్న 100 మంది స్టూడెంట్స్ 100 లక్షలు కోటి రూపాయలు. అలాంటిది 26 కోట్లు అంటే ఎంతమంది స్టూడెంట్లు, అసలు ఏం జరుగుతోంది అర్థం కానటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి చాలా మంది పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ చేసినారు, మోహన్ బాబు యూనివర్సిటీలో ఈ విధంగా జరుగుతోంది, యూనిఫామ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఏదైతే ఆ యూనివర్సిటీలో తినకపోయినా కానీ ఫుడ్ మెస్ ఛార్జీలు కూడా కట్టించుకుంటున్నారు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు, హింసించేస్తున్నారు అని చెప్పేసి వెళ్ళి విద్యా శాఖకి కలవడం అయితే జరిగిందన్నమాట. ఇలాంటి క్రమంలో విద్యాశాఖ ఏం చేసిందంటే సింపుల్గా అసలు ఏం జరుగుతుందో చెక్ చేయమని చెప్పేసి అధికారులకు చెప్పడం జరిగింది. దీంతో అక్కడ జరుగుతున్నటువంటి రహస్యాలన్నీ కూడా బట్టబయలయ్యాయి. దాదాపు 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 26 కోట్ల రూపాయలకి సంబంధించి కావచ్చు. అదేవిధంగా ఈ గత కొన్నేళ్లుగా ఈ యూనివర్సిటీకి సంబంధించి లెక్కలు అనేది ప్రభుత్వానికి చెప్పట్లేదట. ఇదో లెక్క. ఇది గమనించినటువంటి ఉన్నత విద్యా కమిషన్ ఏం చేసిందంటే 15,000 రూపాయలు 15 లక్షల రూపాయల వరకు జరిమానా చేసింది. ఇలాంటి క్రమంలో మోహన్ బాబు గారు కోర్టుకి వెళ్ళినాడు. ఏమని వెళ్ళినాడు? నా యూనివర్సిటీకి నా పేరుకి ప్రతిష్టాభంగం కలుగుతోంది కాబట్టి దీని మీద స్టే ఇవ్వమంటే కోర్టు ఈ నెల 14వ తారీఖు వరకు స్టే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని, బట్ కంప్లీట్గా అనుమతుల్నే రద్దు చేయమని చెప్పేసి ఏకంగా వచ్చినారంటే సిచ్యువేషన్ చాలా దారుణంగా వెళ్ళింది. రేపటి రోజున ఈ యూనివర్సిటీని మూసేస్తారా లేదనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉందని చెప్పొచ్చు. ఎందుకో కూడా చెప్తాను.
మంచు మోహన్ బాబు గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యామిలీకి సంబంధించినటువంటి రిలేషన్స్ అయితే ఉన్నాయి. మంచు విష్ణు గారు చేసుకున్నటువంటి ఎవరైతే ఆమె ఉన్నారో ఆమె రిలేషన్స్ వచ్చేసి వైఎస్ ఫ్యామిలీ నుంచి ఉంటాయి అన్నమాట. దీంతో వాళ్ళకి వాళ్ళకి మంచి సత్సంబంధాలు అయితే ఉన్నాయి. ఇలాంటి క్రమంలోనే 2019 ఎలక్షన్స్కి ముందు కూడా మోహన్ బాబు గారు అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద చాలా తీవ్రమైన స్థాయిలోనే మాటలు దాడి చేసినాడు, రోడ్డు ఎక్కినాడు. ఎలాగా? చంద్రబాబు నాయుడు గారు హయాం 2014 నుంచి 19 మధ్యకాలంలో. అలాంటి టైంలో మోహన్ బాబు గారు ఏదో ఫీజులు చెల్లించట్లేదని, రియంబర్స్మెంట్ డబ్బులు వేయట్లేదని, అదని ఇదని ఆనాడు గవర్నమెంట్కి కొంత నష్టం చేసేటటువంటి ప్రక్రియ ఆ రోజు జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఆయన పాజిటివ్ నోట్లో చూపించినప్పటికి కూడా ఇక్కడ కూడా ఏదో ఆయన అనుకున్న విధంగా అయితే జరగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా. కానీ సైలెంట్గా ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది, ఎవరిది? కూటమి గవర్నమెంట్. కూటమి గవర్నమెంట్ వచ్చిన నేపథ్యంలో మంచు విష్ణు గారు మన ఏకంగా నారా లోకేష్ గారిని కలవడం, ఫోటోలు దిగడం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి మంచు మోహన్ బాబు గారు చాలా అత్యద్భుతమైన పోస్టులు పెట్టడం. అంటే ఎంత పోస్టులు అంటే మరి అదేంటో అర్థం కాదు, ఎవరి గవర్నమెంట్ వస్తే వాళ్ళ గవర్నమెంట్కి వీళ్ళు భలే గొప్పగా పోస్టులు వేస్తూ ఉంటారు. ఇది కూడా కొంచెంసేపు పక్కన పెడితే మీకు ఇంకో విషయం నేను ఇక్కడ చెప్పాలి. అదేమంటే మోహన్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఒకనొక టైంలో తీవ్ర స్థాయిలో మాటలు దాడి చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియోలు ఈ రోజుకి కూడా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చూసుకుంటే ఓ పక్క రాజకీయంగా మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం సాఫ్ట్ కార్నర్ అయితే ఏమాత్రం చూపించినట్టు కనిపించలేదు. అదే సాఫ్ట్ కార్నర్ ఒకవేళ చూపించినట్టయితే కనుక ఈ రోజున ఇలాంటి సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు, గట్టిగా పట్టుకున్నారు. అయితే రేపటి రోజున ఏం జరగబోతుంది? మంచు మనోజ్ లెక్క ప్రకారం ఈ వీళ్ళు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, స్టూడెంట్ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక మాట చెప్పినాడు. ఆయనే ఫస్ట్ రోడ్డు ఎక్కినాడు. ఇలా మా కాలేజీలో చదివేటటువంటి పిల్లల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అనవసర ఫీజులు తీసుకుంటారని చెప్పేసి ఆయన ఒకనొక టైంలో, నిజం చెప్తున్నా, మంచు ఫ్యామిలీలో అందరూ ఒక లెక్క అయితే కనుక మంచు మనోజ్ ఒక లెక్క. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి నటుడు కూడా. ఈ రోజున అభిమానులతో కలవడం కావచ్చు, ఆయన చేసేటువంటి విధానం కావచ్చు, అదంతా డిఫరెంట్. నేను అది మంచు ఫ్యామిలీలో ఎవరిని చూడలేము, కానీ మంచు మనోజ్ గారిని మాత్రమే చూడొచ్చు అనమాట. కానీ సో ఓవరాల్గా అయితే ఇది మంచు మోహన్ బాబు యూనివర్సిటీకి మామూలు దెబ్బ అయితే కాదు. ఇప్పుడు దీన్ని నడిపిస్తుంది మంచు విష్ణు అండ్ మంచు మోహన్ బాబు గారు. మంచు మనోజ్ దీనికి దూరంగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తానికైతే యూనివర్సిటీ అనుమతుల్ని కంప్లీట్ గా రద్దు చేస్తారంటే చేయడానికైతే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఎక్కడో ఒక మూల ఎవరో ఒక బాబు దయదలిచి వదిలిపెట్టేస్తే తప్ప రేపొద్దున కోర్టు ఇచ్చేటటువంటి పరిస్థితులను బట్టి కూడా ఇంకొక దీనికి సంబంధించి విద్యార్థుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు వాళ్ళ ఎడ్యుకేషనల్ ఇయర్ కదా ఇది, మరి దానికి సంబంధించి ఏంటంటే పక్కన ఇంకా 2 యూనివర్సిటీలు అయితే ఉన్నాయంట. ఎస్వి యూనివర్సిటీ అంటే ఇదే తిరుపతిలో 2 యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. వాటిల్లో ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా తీసుకెళ్లి వేస్తే సరిపోద్దని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. అంటే ఆల్టర్నేటివ్ విధానాన్ని కూడా వీళ్ళు చూపించడం అయితే జరుగుతూ ఉంది. సో ఇంతకాలం మోహన్ బాబు గారు కావచ్చు, మంచు విష్ణు గారు కావచ్చు, వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని సోషల్ మీడియాలో మాత్రమే ట్రోల్ చేసేటోళ్ళు. సో అలా ట్రోల్ చేయడం కారణంగా వాళ్ళ మీద కాపీరైట్లు వేసి అనేక రకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఇక ఒక అబ్బాయి అయితే ఏదో చంద్రహాసు సుహాస్ ఏదో ఒక అబ్బాయి ఉంటాడు. సో ఆ అబ్బాయిని అయితే కనుక ముప్పు తిప్పలు పెట్టినారు ఇంచుమించు. ఎందుకంటే ఆ అబ్బాయి మంచు ఫ్యామిలీకి కొంచెం ఎగెనెస్ట్గా వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఇలాంటి క్రమంలో ఆ అబ్బాయిని కొంచెం గట్టిగా టార్గెట్ చేసినారు. సో ఇవన్నీ కూడా మనం ఒక పక్క నుండి చూస్తే కనుక స్ట్రైక్ లేపించడం, వీడియోలు డౌన్ చేయించడం, అదేవిధంగా యూట్యూబర్స్ మీద యుద్ధం చేయడం, మరో పక్క ఇప్పుడు వచ్చేసి యూనివర్సిటీకి సంబంధించి ఇలా అవ్వడం, మరో పక్క ఫ్యామిలీ ఇష్యూస్, గొడవలు, ఇదంతా కూడా నానా రచ్చ నానా రాద్ధాంతం అయితే జరుగుతుంది అనమాట ఓవరాల్గా మంచి ఫ్యామిలీకి సంబంధించి. సరే చూడాలి, ఈ యూనివర్సిటీకి సంబంధించి కంప్లీట్గా అనుమతులు రద్దు చేస్తారా, యూనివర్సిటీని మూసేస్తారా, ఇంకా ఏం జరగబోతుంది ఫ్యూచర్లో అనేది కాలమే సమాధానం చెప్పాలి. లేదు ఏదన్నా లాబింగ్లు జరిగితే మాత్రం దీన్ని ఆపడానికి అయితే అవకాశం ఉంటుంది. యూనివర్సిటీని అలాగే కంటిన్యూ చేసేదానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. మరి కాలం ఎటు తీసుకెళ్ళబోతుందో ప్రత్యక్షంగా చూడాలా. మీరేమనుకుంటున్నారు? యూనివర్సిటీ అనుమతులు రద్దు అవబోతున్నాయా, రద్దు చేస్తారా, ఏం జరగబోతుంది?